హాయ్ అండి, బాగున్నారా? ఇవాళ చేపల పులుసు శనగ ఏపుడు చేశానండి. బాగా వచ్చింది. టేస్ట్ ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూసి మీకు చెప్తానండి. కంటిన్యూగా ఒక్కొక్క వీడియో పెడతానని అన్నాను కదా, అలాగే రోజు రోజు ఒక్కో వీడియో కంపల్సరీ పెడతానండి. పులుసు అయితే చాలా బాగా వచ్చింది. శనగ ఏపుడు కలర్ఫుల్గా వచ్చింది కదండి, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇందులో నిమ్మకాయ పిండి శన తింటే మరి ఆ టేస్టే వేరు. ఎంతమందికి ఇష్టం చేప చెన కర్రీ ఏపుడు చేపల పులుసు? మీలో ఎంతమందికి ఇష్టం అండి? కామెంట్ చేయండి. నా వీడియోలు వ్యూస్ అయితే ఎక్కువ రావట్లేదు, చూస్తున్నారు కామెంట్ చేయట్లేదు, చూస్తున్నారో లేదో కూడా తెలుస్తలేదు. మట్టి దాకలో చేసిన కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. ముక్కలన్నీ కూడా చాలా బాగా ఉడికినాయి. చాలా అంటే చాలా బాగుంది. చేపల కూర అంటే చాలా ఇష్టం అండి నాకు. చాలా బలం కూడా, చేపలు ఎప్పుడూ తింటుండాలి. మంచి కలర్ఫుల్గా వచ్చింది. చాలా కలుపుకుంటున్నాను. నిమ్మకాయ పిండాను కదా, దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదిరిపోయింది చాలా వేపుడు. చాలామంది వేస్ట్గా వదిలేస్తారు శన. అలా ఫ్రై చేసుకుని నిమ్మకాయ కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఇష్టం చేపల పులుసు ఇంట్లో చేసుకుని తిన్నది? నా ఛానల్ చూసిన వాళ్ళు ఫస్ట్ గుంటా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకే.